గారు నమస్తే అండి.
ఏమండి, నమస్తేనండి.
Thank you so much అండి. మీరు హైదరాబాద్ నుండి మమ్మల్ని పిలిచి చాలా మంచి ఆతిథ్యాన్ని ఇచ్చారు.
హ్మ్. Okay. Thank you.
Okay, మీ పేరు, మీరు ఓకే, మీరు ఏమి చేసి అంటే గార్డెనింగ్ అనేది ఎట్లా ఇంట్రెస్ట్ కలిగింది మీకు?
హ్మ్. నా పేరు శివరాణి అండి, బందలపాటి. హ్మ్. గార్డెనింగు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇంట్రెస్టేను.
ఆ,
కాకపోతే ఉద్యోగరీత్యా నేను బాగా డెవలప్ చేయలేకపోయాను.
ఓకే.
కాకపోతే ఉద్యోగం రిటైర్ పదవీ విరమణ అయిపోయిన తర్వాత ఇట్లా నా గార్డెన్ మీద ఉన్న ఇంట్రెస్ట్‌తో ఇప్పుడు డెవలప్ చేసుకున్నాను బాగా.
మ్మ్. అంటే మీరు ఉద్యోగరీత్యా అన్నారు, ఏంటి మీ ఉద్యోగం అంటే మీరు ఎందులో వర్క్ చేశారు?
నేను మండల ప్రజా పరిషత్‌లో పంచాయతీరాజ్ డిపార్ట్‌మెంట్ మాది.
ఓ గుడ్.
ఆ! మండల పరిషత్‌లో చేశాను. ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి హ్మ్.
అబ్బా, thirty three years, oh great.
okay. అవునండి.
మీ సార్ అండి?
ఆయన డాక్యుమెంట్ రైటర్ అండి.
ఓకే, అవునా?
Document writer. ఆ!
ఓకే. మీ ఊరి పేరు చెప్పలేదు నాకు ఇంతకీ.
మా ఊరు నా నేను పుట్టింది హ్మ్, ఘంటసాల మండలం చిట్టూర్పండి.
ఆ, ఓకే
అత్తగారి ఊరు చల్లపల్లి మండలం పాగోలు.
ఓకే,
మేము చివరికి స్థిరపడింది మొవ్వ మండలం మొవ్వ.
చాలా బాగుందండి, చాలా బాగుంది అసలు మీ గార్డెన్ చాలా బాగుందండి.
ఓకేనండి.
మీరు మా అసలు మా హైదరాబాద్ లో కూడా లేవండి ఇలాంటి వెరైటీస్. ఈ వెరైటీస్ మీరు ఎక్కడి నుండి తెప్పించారు ఇవన్నీ అసలు?
అదే. మేము విజయవాడ నుంచి తీసుకొస్తామండి. హాస్పిటల్‌కి అట్లా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము.
ఆహా, విజయవాడలో.
ఎక్కువ బాపట్ల వెళ్తామండి.
ఓకే.
ఆ!
మ్హూ.
బాపట్లలో రవి గార్డెన్స్ అని ఉంటుందండి.
ఓకే.
మేము మాకు పది సంవత్సరాల నుంచి అలవాటు.
మ్హూ.
బాపట్లలో తీసుకొస్తామండి ఎక్కువ వెరైటీలు.
చాలా ఉన్నాయండి, చాలా ఎగ్జాటిక్ వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర.
హ్మ్. అవునండి. హ్మ్.
మీకు అంటే మీరు ఇద్దరు కలిసి చేసుకుంటారా ఎట్లా?
ఆ! మేమిద్దరమేనండి. అసలు ఎవరు అసలు స చేసేవాళ్ళు ఎవరు రానివ్వము అసలు, చెయ్యనివ్వము మొక్కల మీద.
ఉమ్. అవునా? అవునా?
మేమే మేమిద్దరం చేసుకుంటాం.
అమ్మో, అంటే మేము కూడా వేయకూడదు అనమాట, భయం వేస్తుంది. Thanks ముందే చెప్పారు.
అందుకే చెబుతున్నాను ముందే.
చాలా బాగున్నాయండి అసలు ఇవన్నీ.
ఆ!
అసలు మీరు వీటికి ఏమి న్యూట్రిషన్ ఇస్తారు అసలు? ఇది చూసారా లీఫ్ ముట్టొచ్చండి?
ఆ! ఆ! పట్టుకోవచ్చండి. ఏం పర్వాలేదు.
చూడండి ఎంత బాగుందో అసలు ఇది, ఇది ఎంత బాగుందో చూడండి అసలు.
ఇప్పుడు మీరు పట్టుకోవచ్చండి. ఆ! అంటే వే వేరే అని కాదండి. నేను ఎందుకన్నానంటే వాళ్ళు మనకు చెప్పినట్టు ఆ!
మనకున్నంత కేర్ వాళ్ళు తీసుకోరు.
మా అవునండి. వాళ్ళు తీసుకోరు.
ఉమ్.
మనం చెప్పినట్టు చేయరు.
ఉమ్.
ఒకవేళ ఏదన్నా దగ్గరుండి చేసినా గానీ కొంచెం విసుక్కుంటారు. ఇయన్నీ ఎందుకు అసలు మేమే చేసుకుంటాం అసలు.
అది చాలా బాగుందండి, చాలా ఎగ్జైటింగ్.
హ్మ్.
మీరు ఏమి న్యూట్రిషన్ ఇస్తారు వీటికి చెప్పండి నాకు.
అవునండి. వీటికి పెద్దగా ఇండోర్ ప్లాంట్స్‌కి పెద్దగా ఏమి ఇవ్వమండి అసలు.
ఉమ్.
మొక్కలు మామూలుగా ఆహ్, ఇవి పాటింగ్ మిక్స్‌లోనే ఆహ్, మామూలుగా గార్డెన్ సాయిల్ అంటారు కదా!
ఆ, యూనివర్సల్ సాయిల్.
థర్టీ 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 ఆ! ఆ యూనివర్సల్ గార్డెన్ సాయిల్ అట్లా కలుపుకుంటాము.
ఆ. మ్మ్.
ఆహ్, కొంచెం కోకోపీట్ కలుపుతానండి నేను దీంట్లో.
ఓకే.
ఇండోర్ ప్లాంట్స్‌లో కోకోపీట్ కలుపుతాం ఎక్కువగా.
కోకోపీట్ ఇప్పుడు ఎవరు వాడట్లేదు కదా,
ఇండోర్ ప్లాంట్స్‌కి నీడలుంటాయి కాబట్టి తక్కువ వాటర్ హ్మ్.
కోకోపీట్ వాడాలంటారా?
తక్కువ వాటర్ ఇస్తాము. అది.
ఓకే. మ్మ్.
తక్కువ వాటర్ ఇస్తాము. ఆహ్, ఇండోర్ ప్లాంట్స్ నీడలుంటాయి కాబట్టి బావుంటాయండి మొక్కలు కోకోపీట్ ఇస్తే.
అసలు అదే మీరు పైన షెడ్ వేయించారు వీటి కోసం, అసలు ఈ హ్యాంగింగ్ పార్ట్స్ కోసం ఇట్లా రాడ్ పెట్టించారు.
హ్మ్.
అసలు ఇది కాదు అది కాదనండి, అసలు చాలా అంటే అంటే కొత్త రకంగా ఉందండి, చాలా చాలా బాగుంది.
అదంతా మా వారి ప్లాన్ అండి. <chuckles> హ్మ్. ఇదంతా మా వారి ప్లాన్ అండి ఇదంతాను.
కానీ బయట సూర్యుడు ఎంత వేడిస్తున్నాడో ఈ చెట్ల మధ్యలో ఉండబట్టి మనకు అంత వేడైతే అనిపించలేదు. అది వెరీ హ్యాపీ అని చెప్పాలి. ఈ గార్డెనింగ్ వల్ల మనకి అదొక మంచి అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ బాగుందండి.
అవును. అవునండి. మంచి ఆక్సిజన్ అండి.
ఆ.
ఆహ్, కూర్చుంటే మాకు వేసవికాలం కూడా చాలా చల్లగా ఉంటుంది.
ఓ, అసలు విజయవాడ దగ్గర మొవ్వ చెమటలు.
ఆ! మేము ఏ సీ ఏసీలు కూడా వేసుకోవసరం లేదండి.
ఆ!
ఏసీలు అవి కూడా వేసుకో, రాత్రిపూట కూడా చాలా చల్లగా ఉంటుందండి మాకు వాతావరణం.
అవునా? చాలా బాగుంది. శివరాణి గారు, ఇది చాలా బాగుందండి.
అవునండి.
ఇదేంటి ఈ ఫ్లవర్ ఏంటి?
ఇది ఆర్కిడ్ అంటారండి. ఇది ఇది మామూలుగా మనం ఇక్కడ లోకల్గా కొంటే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుందమ్మా ఇది.
ఓకే. ఓకే.
అందుకని మేము కేరళ నుంచి ఆన్లైన్లో తెప్పించుకున్నాను. చాలా తక్కువ, వన్ ట్వంటీ రూపీస్, చాలా తక్కువ పడింది.
ఆన్లైన్ అంటే ఎంత పడ్డది మరి ఆన్లైన్ లో అంటే? ఓహో, బాగుంది. ఓకే.
బిఫోర్ లాస్ట్ ఇయర్ తెప్పించాను.
ఓకే.
చాలా బాగుండాయి మొక్కలన్నీ.
అంటే దీనికి మరి ఏంటి పోషకాలు అంటే దీన్ని ఇదిగా అంటారు కదా, ఎట్లా పెంచలేమని.
ఎట్లా గ్రో చేస్తారనా దీనికి మట్టి ఏ అవసరం లేదు దీనికి.
ఆ. ఉమ్.
మన కొబ్బరికాయ పై కొబ్బరి డొక్కలు ఉంటాయి చూడండి, చెట్టు బెరళ్ళు కూడా వేసుకోవచ్చు.
అవునవును. చెట్టు బెరళ్ళు అంటే మన మామూలు చెట్లు
మన వేప చెట్టు, మామిడి చెట్టు పైన బెరళ్ళు ఉంటాయి కదా, ఆ బెరళ్ళు కూడా వేసుకోవచ్చు దీంట్లోను.
ఆ, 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 ఆ. ఓహో, బాగుంది.
అవి వేసుకుని గ్రో చేసుకోవటం.
ఇవన్నీ అవేనండి?
ఆ ఇవన్నీ అవేను
చూసానా? ఇగో చూసారా ఎంత బాగున్నాయో, భలే బాగున్నాయి.
అవేనండి. ఇది ఒక చెట్టును ఆధారంగా చేసుకుని కూడా బాగా పెరుగుతుందండి. అంటే చెట్టులో ఉన్న న్యూట్రియంట్స్ తీసుకునే ఇది పెరుగుతుందండి.
ఆహా. ఓకే. ఇలా ఎదిగిపోతా ఉంటుంది రూట్స్ తోటి.
ఇది ఆ ఎదుగుతుందండి. అంటే నీళ్లు పై పోసినా కానీ దీనికి ఇట్లా గాలి వెళ్తా ఉండాలండి.
ఉమ్. ఉహు.
నిలవు కాబట్టి మేమేం చేస్తామంటే ఒక పదిహేను పది రోజులకు ఒకసారి అరటిపళ్ళ జ్యూస్, ఇది ఫర్మెంటెడ్ జ్యూస్ చేస్తామండి. అది చేసిన దాన్ని ఏం చేసి ఒక అర బకెట్ నీళ్ళలో ఒక ఫిఫ్టీ ఎంఎల్ కలిపేసేసి ఈ కుండీని తీసుకెళ్ళి ఆ నీళ్ళలో ముంచుతామండి.
ఓకే. ఆహా.
ముంచి పోయకుండా పోస్తే నీళ్లు కారిపోతాయి కదా, అది నిలవు కదా.
పొయ్యకుండా అందులో ముంచి. అవును అవును.
అందుకని పది పదిహేను రోజులకు ఒకసారి దాంట్లో ముంచి అట్టి పెడతాం. పది పదిహేను నిమిషాలకి అట్టి పెడతామండి. అట్టి పెట్టి ఒక్కొక్క కుండీని ముంచి అట్లా అట్టి పెట్టి తీస్తాం అనమాట.
ఓ నైస్ నైస్.
అప్పుడు పీల్చుకు పీల్చుకుంటుంది లోపల ఉండ ఇది కానీ, కోకో పిట్టుది కానీ, బొగ్గు కానీ పీల్చుకుని.
అదేలేండి. ఉహు. అది చాలా రోజులు మాయిశ్చర్ గా ఉంటుంది, మంచి న్యూట్రిషన్ కూడా ఉంటాయి.
అవును అవును, ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయి.
ఇవన్నీ అయ్యేనండి, ఇవన్నీ వెరైటీస్ అన్ని.
ఇవన్నీ కూడా అవేనండి.
ఓకే. ఆ, ఇంకా గార్డెనింగ్ అనేది ఒక పెద్ద, అంటే అది చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది ఆ బాధ కష్టము. మీకు మీ సార్ తరపు నుండి ఎట్లా కోఆపరేషన్, అంటే ఇద్దరు కలిసి చేసుకుంటారు?
మా మేమిద్దరం కలిసి చేసుకుంటామండి.
ఓకే.
అంటే మొక్కలు పెడతాం అనేది మాత్రం మా వారే పెడతారండి మొక్కలు.
ఓకే.
నేను ఆ మొక్కలు పెడతానికి కావాల్సిన మెటీరియల్ అంతా ఒక చోట సాయిల్ మిక్స్ కానీ కుండీలు కానీ మొత్తం అన్నీ ఆయన దగ్గరికి పెడతాను.
Soil mix.
అంటే ఆయనకి ఆరోగ్యం బాగుండదండి, అందుకని మొత్తం అన్నీ ఆయన దగ్గరికి పెడతాను. మొక్కలు మా గార్డెన్లో ఉన్న ఇన్ని మొక్కలు కూడా ఆయన పెట్టియండి, ఆయన చేతితో పెట్టిన మొక్కలే, నేను పెట్టినవి కాదండి.
ఆయన చేతితో పెట్టిన. వెరీ నైస్. అంటే మంచి కోఆపరేషన్ చేస్తారు, చాలా బాగుంటది.
ఆ మంచి కోఆపరేషన్ ఉంటుందండి.
ఓకే.
ఆయన సలహా లేనిదే అసలు ఏదైనా మనం ఇంట్లో వేరే మగవాళ్ళ సహాయం లేనిదే మనం చేయలేమండి అసలు ఏదైనా పని.
అట్లా అనకండి, చాలా మంది చేస్తున్నారు.
ఆ, లేదండి చాలా ఏమంటే ఇప్పుడు అవన్నీ హ్యాంగింగ్ పాట్స్ అవన్నీ రాడ్లు అవన్నీ చేయటం, ఇప్పుడు ఈ స్టాండ్లు చేయించాలంటే మనం చేయించుకోలేం కదా.
ఆ, ఆ. ఆ, కష్టం. అవును.
స్టాండ్లు కానీ ఇవన్నీ కూడా, ఇది కూడా నాలుగు స్టెప్పులు స్టాండ్లు అమ్మాయి.
ఉమ్. అవును అవును.
నాలుగు స్టెప్‌లు.
మీకు స్పేస్ చక్కగా ఉంది కాబట్టి మీరు
ఆ! ఎందుకంటే మనం ఊడ్చుకుంటానికి, క్లీన్ చేసుకుంటా అన్నిటికీ కూడా నీట్‌గా ఉంటుందసలు అట్లాగ.
ఆ! ఆ!
అందుకని ఇట్లా చేయించుకున్నాం. ఈ మొక్క పేరు ఒకటి చెప్పాలి. దీన్ని సీతమ్మ వారి జడ అంటారు.
చెప్పండి. ఓకే. హుహు.
దీనికి అచ్చం మన ఆడవాళ్ళు జడేసుకున్నట్టు అట్లా గెలొస్తుంది.
అల్లిక వస్తదా? ఆహా!
ఆ!
ఓకే.
గెల బారుగా అంత బారొస్తుంది బాగా.
హుహు. ఓకే.
దీన్ని సీతమ్మ వారి జడ అంటారు. లోగడ నేను తీసుకున్నాను. విజయవాడ తీసుకొచ్చా గానీ పోయింది.
హుహు.
మళ్ళీ ఇది వేరే మళ్ళీ తీసుకున్నాననమాట.
ఇంకో విషయం అండి.
హ్మ్.
మీరు రైతు నేస్తం అవార్డు తీసుకున్నారు కదా!
అవునమ్మా.
మీకెలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఆ! ఆ!
మా జన్మ సార్థకం అయింది అనుకున్నా.
అన్
మొక్కల మీద ఇంట్రెస్టు ఎట్లా చూపించానో ఆహ్, అది వచ్చినప్పుడు కూడా అంతకన్నా ఇంకా ఎక్కువ హ్యాపీ ఫీల్ అయ్యా.
ఆ! ఓహ్! నైస్.
ఆ!
కంగ్రాచ్యులేషన్స్ ముందు దానికి మీకు.
ఆ! అవునండి. నో.
ఆ!
ఆ ఇదితోనే నేను మొక్కలను కూడా బాగా ఇది చేసుకుంటాను. ఎందుకంటే నేను మొక్కలను కూడా ఇంత బాగా పెంచడానికి కారణం ఏంటంటే, మా ఇంటికి పది మంది వచ్చి వెళ్తా అంటే మా ఇల్లు కళకళలాడాలి.
హ్మ్.
అది కూడా ఒక కారణమైంది మొక్కలు పెంచడానికి.
ఆ!
ఆ కారణంతోనే ఎందుకంటే మొక్కలు అయితే మాకు మా బంధువుల కన్నా కూడా మొక్కల ద్వారా పరిచయం అయిన వాళ్ళే ఎక్కువ.
అదే. హ్మ్. Very nice. Very nice.
వాళ్ళే ఎక్కువ వస్తా ఉంటారు.
Very good. Very good.
మొక్కల ద్వారా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారండి.
అసలు ఏ ఇదేంటండి ఈ మొక్కేంటి అసలు ఇదేంటి అసలు క్యాక్టసా?
క్యాక్టస్ కాదు ఇది నాకు తెలీదమ్మా మరి పేరు తెలీదు నాకు.
భలే ఉంది అసలు డిఫరెంట్‌గా ఉంది.
ఆ! ఆ! అది ఇది కూడా నాకు చాలా ఇష్టం బావుంటుందది.
ఇది కూడా అదే. అసలు భలే ఉందండి కంటైనర్ సైజ్ మంచిగా సరిపోయింది దానికి.
ఆ! అవును.
అంటే మీరు తెచ్చినప్పుడే అంత సైజ్ తెచ్చారా ఎట్లా?
అవునమ్మా. తెలీదు నాకు. ఆ! చిన్నది ఇంతది.
ఆహా!
ఇంతది ఇది. ఇట్లా పెరిగింది.
ఓహ్!
ఇగో అన్ని పిలకలు వస్తాంటే ఇట్లా పెట్టుకుంటా. వేరే వేరే తీసి పెట్టుకుంటా ఇట్లా.
హుహు. Very nice. ఈ గార్డెన్‌లో అసలు ఏమేమి మొక్కలు పెంచుతున్నారో ఒకటి చెప్తారా కొంచెం?
మా గార్డెన్‌లో నాకు క్రోటన్స్ అంటే బా ఇండోర్ ప్లాంట్స్ క్లో క్రోటన్స్ అంటే బాగా ఇష్టం.
ఓకే.
అందుకని మేము ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్, క్రోటన్సే పెంచుతాను.
హ్మ్.
కూరగాయల మొక్కలు కొంచెం చాలా తక్కువ అసలు నేను పెంచను.
<chuckles> అవునా?
కాకపోతే ఈ గ్రూప్‌లో జాయిన్ అయిన తర్వాత ఆహ్, కూరగాయలు కూడా అప్పారావు గారు ఇచ్చే ఆయన సలహాలు, సూచనలు గాని చక్కగా విత్తనాలు ఆ!
ఆ! ఆ! చెప్పండి మేడం. ఎన్ని రకాలు అంటే ఎన్ని కుండీలు అంటే అప్రాక్సిమేట్‌గా చెప్పండి. ఇక్కడ చూస్తుంటే అసలు మాకు వేలలో కనిపిస్తున్నాయి మొక్కలు.
<laughs>
ఒకటి రెండు అని చెప్పలేము. ఎన్ని కుండీలు ఉండొచ్చు?
ఏమో సుమారు ఒక వెయ్యి పైనే ఉండొచ్చండి.
ఓ వెయ్యి ఇంకా ఎక్కువే ఉంటాయండి బాబు.
<laughs>
మేడం ఇంకో కదా!
అవునండి.
మా గ్రూప్ ఎలా ఉంది దాని గురించి ఏమైనా రివ్యూ ఇవ్వగలరా చిన్నది?
మీ గ్రూప్ ఏంటండి ఇంకా అసలు దానికి చెప్పటానికి లేదండి.
ఆ!
ఆ గ్రూప్‌లో గాని ఆ మాటలు లేవండి అసల.
హ్మ్, మాటలు లేవంటారా?
మన గ్రూపు.
ఆ!
నేనసలు కూరగాయలు పెంచటానికి కూడా ఈ సంవత్సరం స్టార్ట్ చేసింది కూడా అప్పారావు గారిచ్చే ఆహ్, అవునండి.
ఓ కంగ్రాచులేషన్స్.
ఆ అప్పారావు గారిచ్చే ఆ విత్తనాలు వాటి ద్వారానే నేను గ్రో చేస్తున్నానండి ఇప్పుడు.
ఓకే.
ఆహ్, చాలా హ్యాపీ అనిపించిందండి. మనం ఏదైనా సొల్యూషన్ కావాలంటే గ్రూప్‌లో మెసేజ్ పెడితే వెంటనే మనకి ఆన్సర్ దొరుకుతుందసలు మనకి.
ఓకే.
ఆహ్, అదొకటి బాగా నచ్చింది. అదొకటిను మండే స్పెషల్ యాక్టివిటీ గాని ఆహ్, అవన్నీ కూడా <laughs> ఆహ్, అవన్నీ చాలా బాగా నచ్చుతున్నాయండి అసలు.
ఓ వెరీ నైస్. బాగా ఫాలో అవుతున్నారు. ఆ, ఇంకా
ఆహ్, నాకు కూడా దా అందుట్లో అందరూ కూడా లైక్ చేయటం అది కూడా అయి కూడా చాలా బాగా ఇష్టం.
highest likes highest likes
highest likes గాని నాకు ఫోటోలు తీయటం బాగా రాదండి.
ఆ, ఆ,
అయినా చేతనైనంత వరకు తీస్తానండి కొంచెం. తీస్తాను గానీ, ఎట్లైనా అంత బా క్లారిటీ ఉండదు.
చాలా బాగుంది.
ఈయనేమో నేర్చుకోరాదంటారు.
శివరాణి గారు, ఇక ఎక్కడ చూసినా green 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 green, మధ్య మధ్యలో ఈ జరబరాస్ ఇంత అందంగా.
ఆ! అండి. హ్మ్. హ్మ్.
చెప్పండి, మీ గార్డెన్ ఇంత గ్రీనరీగా ఉండడానికి మీరు ఏం వాడుతున్నారు, మీరు ఏం యూజ్ చేస్తున్నారు?
మేము వాడేది మామూలుగా సాయిల్ మిక్స్‌లోనే పశువుల ఎరువు కలిపేస్తాం అసలు.
ఓకే.
ఆహ్, దానికి ఇంకా వేరే కలపమండి నేను. పైన మొక్కల కాటికి మాత్రం కొంచెం పశువుల ఎరువు తర్వాత కూడా ఏస్తా కొంచెం.
ఓకే.
మొక్కలయి ఏం ఆహ్, ఫ్రూటింగ్ గానీ, లేకపోతే ఫ్లవరింగ్ గానీ వచ్చేటప్పుడు అప్పుడు ఏస్తాం కొంచెం మొక్కలు. హ్మ్. ఆహ్, వేరే కాకపోతే కొంచెం ఫ్లవరింగ్ ప్లాంట్స్ మాత్రం నేను డీఏపీ వాడతానండి. ఎందుకంటే బాగా వస్తుందని.
డిఏపి వాడుతున్నారు కానీ మరి ఎర్త్వార్మ్స్ కి మంచిది కాదు కదా మరి.
ఎర్త్ వార్మ్స్ కంటే ఫ్లవరింగ్ మనం తినే కాదు కదా అయి.
అదేలే.
మనం తినే వాటికైతే వాడం. ఫ్లవరింగ్ రావటమే కదా మనం.
అసలు ఎంత బాగున్నాయండి అసలు ఈ ఫ్లవర్స్,
అందుకని అందుకని అప్పుడప్పుడు మాత్రం ఇవి వాడతా ఉంటా నేను.
చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ అంతా ఎక్కడ తీసుకున్నారు జరబరా?
ఇది విజయవాడలో తీసుకున్నామండి.
అవునా?
ఆ!
న్యూ కలర్, ఇది డబల్ కలర్, డబల్ షేడ్, చాలా బాగున్నాయి.
హ్మ్. ఇదిను కొంచెం కూరగాయలు మొక్కలు అయి కోసినయి కూడా ఆ!
అదే కనిపిస్తున్నాయి ఇవన్నీ, ఇగో వెజిటబుల్ పీల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా.
ఆ! అవి కూడా ఏస్తా ఉంటా ఉండే ఎప్పుడప్పుడు.
అదే.
ఇవి ఎంత బాగా పూయటానికి కూడా అవే కారణం. ఆహ్, ఈ ఉల్లి పొట్టు గాని, కూరగాయది
మీరు కంటైనర్ కూడా కరెక్ట్ గా ఇచ్చారు. మీరు కంటైనర్ వాడిన పద్ధతి కూడా నచ్చింది. ఇది కుండలు వాడారండి.
ఆ! పెరుగు అండి. పెరుగు తోడేసుకుంటారు.
ఇది నోటీస్ చేశారు, పెరుగు తోడేసిన కుండల్ని ఈవిడ ఇలా వాడారనమాట.
ఆ! అవునండి. అవును.
అసలు ఇక్కడ ఒక లుక్, ఇట్లా అట్మాస్ఫియర్.
హ్మ్.
అసలు ఈ ఈ కంటైనర్ చూడండి,
ఆ!
అమ్మా.
హ్మ్. వెనక.
అసలు ఇది చూసారా మేడం, ఈ ఇంత కంటైనర్ లో ఇంత పెద్దగా రావడానికి ఏమి ఇచ్చారు చెప్పండి నాకు.
నేనేమి ఇవ్వలేదు. నీడన పెట్టాను అంతే మొక్క.
అవునా?
హ్మ్. మొక్క నీడన పెట్టాను. కొంచెం ఈ మామూలుగా కూరగాయల తొక్కులు ఇయేస్తున్నా.
కూరగాయల తొక్కులు, ఉల్లిపాయల తొక్కులు, అదే.
ఇయేస్తాను. ఇవి మొన్న వేరే దీనియి కాదులే ఇవి.
ఆ
వేరే కట్ చేసి దీంట్లో పడేసాననమాట.
ఆహా,
ఆహ్, ఏమన్నా వస్తాయేమో, మొలకలొస్తాయేమో అని దాన్ని అడుగున బల్బ్ లాంటివి ఏసానమాట.
చాలా బాగుంది అసలు. ఈ సైజు చూసారా ఎంత బాగుంది అసలు,
హ్మ్.
చాలా బాగుందండి. చాలా గ్రీనరీగా ఉంది అసలు. మామిడి చెట్టు పూత, అసలు అక్కడ ఏమో డ్రాగన్ వృక్షం ఉంది అక్కడ, చెట్టు కాదు అక్కడ.
హ్మ్. అవును.
బృందావనము అది నందనవనము, ప్రకృతి పులకించి చూడు శివరాణి గారి మహిమ.
నా మహిమేం కాదు. ఆ భగవంతుడు ఆ భగవంతుడు ఇచ్చిన ఇదితో చేసుకుంటాం అది.
అసలు ఏంటంటే అసలు ఇది ఎంత బాగుందండి అసలు ఈ ప్లేస్. మీరు అసలు ఇలాగా ఆ మినీ కదమ్మ, మినియేచర్ కదమ్మ అంటున్నారు కదా ఇప్పుడు.
ఇది కూడా కదంబం. కదంబం. ఆ! మినీ కదంబం. ఆ! అవునండి. హ్మ్.
అసలు ఎంత బాగుందండి అసలు ఇది, చాలా అంటే చాలా బాగుంది.
హ్మ్.
దీన్ని ఇట్లా సెట్ చేయడానికి మీరు అంటే ఎట్లా ఒక ప్లాన్ చేసుకున్నారా ఎట్లా అండి ఇది?
ఒక ప్లాన్ ఏంటంటే ఇదంతా ఈ సైట్ అంతా కూడా మట్టిలో మట్టుండేదమ్మ కింద అంతకుముందు.
ఆహా, ఓకే.
మొత్తం మట్టి ఉండేటప్పటికి మాకు చుట్టుపక్కలంతా కూడా ఆహ్, అంత ఓపెన్ ప్లేస్ అవ్వటం వలన ఎవరు రాళ్ళు, రప్పలు అయన్నీ ఉండేటప్పటికి పాములొస్తున్నాయి బాగా.
Open place. హ్మ్. ఓహ్! ఓకే.
ఆ! బాగా వ షెడ్ మీదకెక్కి కిందకు దూక పెద్ద పెద్ద పాములు.
అమ్మో!
ఓహ్! చాలా భయమేసేది.
ఆ! ఆ!
ఈ మట్టి ఉండేటప్పటికి మట్టిలో కన్నాలు చేసుకొని దాక్కుంటున్నాయి. మాకు కనపడతల్ల తర్వాత.
ఓకే. ఓకే.
అందు దానికోసం ఇహను భయమేసి ఇహను ఏ టైంలో బయటకొచ్చినా భయం గదా!
దానికోసమని గచ్చు చేయించేసుకున్నారు. హ్మ్. హ్మ్.
అందుకనే ఇహనప్పుడు మట్టదంతా తీయించేసి, ఇదంతా కాంక్రీట్ చేయించుకొని, ప్లాస్టింగ్ చేయించుకొని.
హుహు.
నాకు కృష్ణుడంటే బాగా ఇష్టం. మొవ్వ వేణుగోపాల స్వామి.
ఆ!
ఆహ్, మాకు అంతకుముందు మా పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి.
ఆ!
మేము మొవ్వ ఉద్యోగరీత్యా వచ్చిన తర్వాతే మాకు ఇంత ఇదిని కల్పించాడు భగవంతుడు.
ఓకే.
అందుకు కృతజ్ఞతగా నేను వేణుగోపాల స్వామిది ఆహ్, రాధాకృష్ణుడిని పెట్టుకున్నాననమాట గార్డెన్‌లో.
ఆహా! పక్కన తులసి మొక్కలు పెట్టుకొని, ఇట్లాగా కదంబము.
ఆ! తులసి అవును. కదంబం ఎనకాల పారిజాతం ఉంది.
అబ్బో!
ఆ!
పారిజాతం అబ్బా!
పారిజాతం గూడా ఉంది.
చాలా బావుందండి. అసలు ఈ అంటే ఈ హ్యాంగింగ్స్ కానీ ఇట్లాగా పెట్టడము.
అవును. ఆ!
అసలు ఒకటా రెండా అండి? ఇది చూడండి ఇదెంత బావుందో అసలు.
ఆ! ఇది ఇంకా చాలా పెద్దదమ్మా. మొన్న ఎందుకనో గాని ఎండిపోయి పోయింది.
ఆ! హుహు.
ఇదంతా పాకి, అదంతా పాకింది. ఇంతంత ఆకులొచ్చినియి బాగాను.
ఆహా! ఆహా! చక్కగా అంటే షెడ్ గూడా చేయించారు.
అది ఏంటిదో మరి తెలీదు గాని మొక్క పేరు.
అసలు చాలా అంటే ఒక డిఫరెంట్ స్టైల్‌లో చేయించారు ఇదంతా మీరు.
ఆ! అవునండి. ఒక బృందావనంగా నా అట్లా ఉండాలనే ఉద్దేశంతో అది.
చాలా బావుంది. అదే అంటున్నా. అదే అన్నాగా అందుకే బృందావనము నందనవనము.
హ్మ్.
చాలా బావుందండి.
అవును.
రబ్బర్ ప్లాంట్ ఏంటి ఇది?
హ్మ్. అవును.
చాలా చెప్పండి ఒకసారి. అసలు ఏంటది?
ఇది డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది.
ఆ! డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అంటారా?
డ్రాగన్ ఫ్రూట్.
వృక్షం అంటారా చెప్పండి?
ఆ! అది మీరే చెప్పాలి.
<laughs> అసలు ఏంటండి అది?
మేము తెచ్చింది ప్లాంటేనండి.
వారధి కట్టిన వరసిద్ధి ఏదో అంటారు చూడండి.
ఆ!
వారధి కట్టిన ఆ!
హ్మ్.
అసలు ఏంటమ్మా వృక్షంలా పెంచేసారు ఏంటి అసలు ఇది?
ఇది మేము నేను జాబ్ చేసినప్పుడు మా బాపట్ల ట్రైనింగ్‌కెళ్ళేవాళ్ళమండి.
హ్మ్.
అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది గదా! ట్రైనింగ్‌కెళ్ళినప్పుడు ఆహ్, అక్కడ హ్మ్, గార్డెన్ ఉందండి. బాపట్ల రవి గార్డెన్ ఉంది. అక్కడికెళ్ళి ఒక చిన్న స్టెమ్ కొనుక్కు తెచ్చుకున్నానండి ఇది.
హ్మ్.
ఇది లోపల వైట్ పల్ప్ ఉండే డ్రాగన్ ఫ్రూట్.
ఓకే.
తెచ్చుకొని ఒక సంవత్సరం అసలు ఎట్లా పెంచాలో తెలియక ఎనక పక్కన పెట్టేసాం, మా ఇంటికి ఎనక పక్కన.
హ్మ్.
పెట్టేస్తే అది గోడమ్మటే అట్లా పై పైకెళ్ళిపోతాయింది.
హ్మ్.
ఒకసారి అన్నదాత పుస్తకంలో దీని గురించి రాశారండి. ఆర్టికల్ రాశారు.
హ్మ్.
అది చూసి అప్పటికప్పుడు ఒక సిమెంట్ పోల్ తీసుకొచ్చామండి. సిమెంట్ పోల్ తీసుకొచ్చేసి దానికి చుట్టూ నాలుగు పక్కల నాలుగు స్టెమ్ములు పెట్టేసాం. పెట్టేసి పైన ఆహ్, ఇదేద్దాం అనుకున్నాం. టైర్ ఒకటి ఏద్దాం అనుకున్నాం కానీ మాకు ఊళ్ళో వెల్డింగ్ అది చేయాలండి అది.
హ్మ్.
టైర్ ఏయటానికి. ఆహ్, అది ఫ్రేము వెల్డింగ్ చేసిన తర్వాత దాని మీద టైర్ ఎయ్యాలి.
ఓకే.
మాకు చేసేవాళ్ళు ఎవరు లేక వదిలేసామండి.
హుహు.
ఆఖరికి ఇట్లా అయిందది.
అసలు అసలు ఎలా పడిపోయింది. ఎన్ని కాయలు కాపు కాసుంటాయండి ఇవి?
రెండు చెట్లు కలిపి నాలుగు వందల కాయలు కాస్తుందండి.
అబ్బబ్బబ్బబ్బా! గ్రేట్ అండి. గ్రేట్.
అవునండి.
గ్రేట్. అంటే వీటికి పోషకాలు ఏమైనా ఇస్తున్నారా మీరు?
పోషకాలు అసలేమి ఇవ్వమండి దీనికి.
ఆ!
అంటే ఇటువరకంటే కింద నేలలో ఉన్నప్పుడు దీని వేళ్ళు ఏంటంటే భూమికి సమాంతరంగా పెరుగుతుంది.
ఆహా!
ఆహ్, లోపలికెళ్ళవు వేళ్ళు.
ఇలాగా. హ్మ్. డెప్త్ చేలో. ఓకే.
లోపలికి పెరిగేటప్పటికి మాకు ఎరువులు ఇవ్వటానికి కూడా అవకాశం ఉండేది కాదు.
హుహు.
అంత చుట్టూ ఏళ్లే ఉండేవి, ఏమి ఇచ్చేవాళ్ళం కాదు.
అదేలే.
కాకపోతే ఇప్పుడు ఈ చుట్టూ గట్లు కట్టించిన తర్వాత దానికి పశువులు ఎరువు వేసాం.
హుహు. ఓకే.
పశువులు ఎరువు వేసిన తర్వాత బాగుంది గ్రోత్, అది బాగుంది. ఫ్రూట్స్ అవి కూడా బాగా వస్తున్నాయి.
హుహు.
కానీ ఫ్రూట్ను మాత్రం వచ్చిన వాళ్ళందరికీ ఇస్తాం కానీ మేము తినం, అంతే.
హ్మ్. అదేంటది?
మాకు ఒకళ్ళకి ఇచ్చిన దాంట్లో ఉండే హ్యాపీనెస్ మాకు మేము తింటే రాదనుకుంటాము.
<chuckles> సరే మీరిది ఆ!
కాకపోతే ఉడతలు నాలుగు వందల కాయలు తినేసినాయి కింద సారం మొత్తం.
అయ్యయ్యయ్యయ్యో!
అసలు అసలు ఉడతల దండెల్లే వచ్చేసి తినేటవే.
ఆ! మీరు కాదు, ఒకటంటే కాపాడుకోవచ్చు, రెండంటే కాపాడుకోవచ్చు. మరి ఇన్ని వందలంటే ఎక్కడ కాపాడగలము?
ఆహా, అక్కడికి కవర్లు కవర్లు కట్టేదానికి కవర్లు కడితే అడుగు నుంచి బెజ్జం పెట్టుకుని లోపలికి వెళ్ళి తినేసి పైకేమో మన కాయ చక్కగా తయారైనట్టు కనిపించేది.
ఆ! ఆ!
వెళ్ళి కోస్తే ఏముంది, లోపలంతా కొల్ల.
దీని గురించి చెప్పండి. బ్రహ్మ కమలం.
ఇది బ్రహ్మ కమలం.
మీరు అసలు బ్రహ్మ కమలం పెంచడంలో అసలు వేలకు వేలు పూలు పూసాయి మీకు అసలు.
ఇగో ఈ ఇది చిన్న పూలు కోసేదండి. కాకపోతే హైదరాబాద్ అటుకెళ్ళి డే బ్లూమర్ అంటున్నారండి దీన్ని.
ఓకే.
కానీ మేము హైదరాబాద్ ఎడీనియమ్స్ నుంచే తెప్పించాను ఈ మొక్క.
ఆహా!
తెప్పించాను. పెట్టిన తర్వాత బాగా వచ్చినాయి అండి. మాకు రాత్రిపూటే పోస్తున్నాయి పూలు ఇవి.
అవునా?
అవును, రాత్రిపూట పదింటికల్లా పూర్తిగా ఇచ్చుతాయి.
ఆహా! హ్మ్.
పూర్తిగా ప్రతిపూట ఆరు గంటల వరకు ఉంటాయి చెట్టు నట్టు పెట్టి.
పొద్దున్న? అంటే నైట్ బ్లూమర్ లాగే కదా ఇది కూడా అయితే.
నైట్ బ్లూమర్ లాగానే మాకు ఇదవుతాయి.
హ్మ్.
కానీ మాకు ఇచ్చిన వాళ్ళు మాత్రం హైదరాబాద్ ఎడీనియమ్స్ వాళ్ళు మాత్రం డే బ్లూమర్ అంటున్నారు.
హుహు.
అంటే నేను అనుకున్నాను వాతావరణ నన్ను బట్టి అట్లా ఇదవుతుందేమో అనుకున్నానండి.
అలా అయ్యుండొచ్చు. హ్మ్. హ్మ్.
ఈ పూలు కూడా బిఫోర్ లాస్ట్ ఇయర్ నాలుగు వందల మూడు పూలు పూసినాయి.
అదే అంటున్నాను, అందుకే గ్రేట్ అండి, గ్రేట్.
ఈ కుండీ అక్కడ ఒక కుండీ ఉంది, రెండు కుండీల్లో కలిపి అన్ని పూలు పూసినాయండి.
గ్రేట్.
నమస్తే రండి.
రండి రండి రండి.
నమస్తే.
నమస్తే నమస్తే.
మచిలీపట్నం నుంచి మచిలీపట్నం నుంచి వచ్చారండి.
మీ పేరేంటండి?
ఓకే.
మీరు?
చంద్రకళ అండి.
అచ్చా అచ్చా అచ్చా.
మంజుల అండి.
అయ్యో లేక చెప్పండి, ఇది ఏంటో చెప్పండి, మీరే చెప్పండి ఇదేంటో.
శివరాణి గారు, శివరాణి గారు ఏంటిది? ఏంటిది? బాహుబలి సొరకాయ.
అదే బాహుబలి.
బాహుబలి, బాహుబలి ఏంటండి అసలు సొరకాయ?
అవును, చాలా లేతది, ఇంకా పెరుగుతుంది.
చేయండి, కట్ చేయండి.
ఏది గోరుతో గుచ్చి చూడండి.
చూడండి చూడండి.
అబ్బా ఎంత లేతగుంది. ఏంటి అసలు ఇది? అసలు ఇంత పెద్దగా ఉంది సొరకాయ. ఎందులో పెట్టారు మీరు?
ఇది నేలలోనే పెట్టానమ్మా.
కింద నేలలో ఉందా?
నేలలోనే పెట్టాను.
వావ్, బాహుబలి.
అదిగో ఇదిగో నా తరపు నుంచి ప్రెజెంటేషన్.
Oh thank you మాధవిదా, thank you, thank you so much.
Thank you.
అమ్మో చాలా బరువు, చాలా బరువుగా ఉంది అసలు.
ముళ్ళు గుచ్చుకుంటే బరువు మొయ్యలే బాగా చేతిలో ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ పెడతా ఉండ చాలా బాగుంటుంది ఈ కాయ.
అమ్మో అయ్యో బాబు ఎంత బరువుగా ఉంది. ఓహో
నమ్-
జానీ గారు చూడండి.
ఓకే
బాహుబలి ఆనకాయ
తీసే
ఎంతండి? ఒక టెన్ కేజెస్ ఉండొచ్చా?
ఇది టెన్ ఉండదు, ఫైవ్ సిక్స్ ఉంటది, అది ఉంటది, టెన్ ఉంటది.
ఇది ఉండదు,
ఇందా
అది టెన్ ఉంటుంది.
అది అది ఒకసారి తీసుకురండి మాధవమోహన్ గారు.
హార్వెస్ట్ చేసింది టెన్ ఉంటది.
మొయ్యలేమో.
లేవు.
ఏంటి క్లవ్ బీన్స్ ఏనా ఇవి?
క్లవ్ బీన్స్ ఎన్ని
ఇంత పెద్దగా ఉన్నాయండి.
ఇది పట్టుకోమా శిరీష.
చెప్పండి శివరామ్ గారు, వెయిట్ ఎంత ఉంది అది?
అసలు
పది కేజీలు ఉంటుందండి, పది పదిహేను కేజీలు దాకా ఉంటుంది.
ఇది ఒక సిక్స్ కేజెస్ వరకు ఉండొచ్చు ఇది.
షూరా? అసలు చూడండి ఎంత బాగున్నాయి. అప్పారా సార్, మీరు మొయ్యండి ఒకసారి.
అది సరే, నేను మొయ్యలేనండి.
దీంతో కదా.
ఆ, ఎవరంట ఎవరంట నిన్ను ఎత్తుకుంది.
మేడం మేడం.
అయ్యో.